చిత్తూరు జిల్లా గంగాధర నెల్లూరు నియోజకవర్గంలో రెండుసార్లు ఎమ్మెల్యే అభ్యర్థిగా వైసీపీలో గెలుపొందిన నారాయణ స్వామి రెండుసార్లు ఎమ్మెల్యేగా, రెండుసార్లు ఉప ముఖ్యమంత్రిగా పదవులు పొంది నియోజకవర్గం ప్రజాదరణ పొందిన కలతూరు నారాయణస్వామి.
మూడోసారి ఎమ్మెల్యే అభ్యర్థిగా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అవకాశం కల్పించారని, నియోజకవర్గాన్ని మరింత అభివృద్ధి చేసుకునేందుకు ప్రతి ఒక్క నాయకుడు సహకరించి కలిసికట్టుగా అత్యంత మెజార్టీతో గెలిచేందుకు అందరూ సహకరించాలని నారాయణస్వామి కోరారు. నియోజకవర్గంలోని ఆరు మండలాల వైసీపీ నాయకులతో వెల్లువెత్తిన ఉత్సాహంతో సంబరాలు జరుపుకుంటున్నారు. వైసీపీలో ఓ వర్గం అధిష్టానానికి సంకేతాలు ఇచ్చేలా స్వామిని వ్యతిరేకిస్తూ నారాయణస్వామికి తప్ప వేరే ఎవరికి అవకాశం ఇచ్చినా గెలుపుకై పనిచేస్తామని వ్యతిరేక ధోరణితో అడ్డంకులు సృష్టించి ఉత్కంఠ నెలకొల్పిన సందర్భంలో మా నారాయణస్వామిని ఎమ్మెల్యే అభ్యర్థిగా జగనన్న ఎంపిక చేయడం సంతోషకరమని హర్షం వ్యక్తం చేస్తున్న నాయకులు.
ఇంకా ఎన్నో కాన్స్టిట్యున్సీలు ఆయన అండర్లో వస్తాయి. కానీ ఆయన కొన్ని ప్రధాన ఉద్దేశంతో కొన్ని ప్రాజెక్టులు కావచ్చు, కొన్ని పనులు కావచ్చు ఇక్కడ మొదలు పెట్టారు. అవి ఎటువంటి పరిస్థితులలో వాటిని ఇక్కడ వదిలిపెట్టకూడదు, వాటిని కొనసాగించాలా, ఏదైనా కానీ ఒక కార్యక్రమం తీసుకుంటే దాన్ని పరిపూర్ణంగా కంప్లీట్ చేయాలని చెప్పి ఒక సంకల్పంతో ఈరోజు మళ్ళీ ఆయన ఆయన కొన్ని మార్పులు చేర్పులు సజెస్ట్ చేసినా కానీ మళ్ళీ మాకు ఇదే కాన్స్టిట్యున్సీలో మళ్ళీ నేను ఇదే స్థానంలో ఉండి ప్రజలందరికీ సేవ చేసి నేను అందరికీ సహాయం చేయాలని చెప్పేసి ఆయన మనస్ఫూర్తిగా సంకల్ప.
జగనన్న ఫ్యామిలీకి సంబంధించిన వాళ్ళు మన మండలమే కాదు, మన నియోజకవర్గంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా మన ఆత్మీయులే. ప్రతి కుటుంబానికి కూడా మళ్ళీ కొన్ని వర్క్లు నిలిచిపోతే అవి కూడా కంప్లీట్ చేద్దామని ఒక భావంతోనే నన్ను ఎంపీగా సెలెక్ట్ చేసిన మళ్ళీ జగనన్న దగ్గర నేను అడుక్కోక జరిగింది. దయించి మళ్ళీ నాకు ఎమ్మెల్యే టికెట్ ఇవ్వండి అని చెప్పిన జగనన్న అందరి సహకారం తీసుకున్నాడు. ఆయన మళ్ళీ నాకు మూడో పర్యాయం మన నియోజకవర్గంలో నన్ను సేవ చేయమని ఇచ్చిన దానికి మనందరి తరఫున వారికి కృతజ్ఞత అభిమానాలు తెలుపుకుంటూ నాకు సహకరించినటువంటి పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి గాని, మిథున్ రెడ్డి గాని, విజయసాయి రెడ్డి గాని, వైవి సుబ్బారెడ్డి గాని, కృష్ణమోహన్ సార్ గాని, సజ్జల రామకృష్ణ గాని, ధనంజయ రెడ్డి గాని, ఎందుకు ఈ విధంగా చెప్తున్నా అంటే వాళ్ళతో కూడా ఉన్న వాళ్ళందరూ కూడా నాకు మళ్ళీ ఈ సర్వీసులో నువ్వు పనిచేయండి అన్నారు. నేను మళ్ళీ మీరందరూ ఇంగ్లీష్ భాష చదువుకొని దేశాన్ని ఏలాల, కూడుగుడ్డు లేని వాడు ఇంగ్లీష్ భాష చదువుకుంటే మీకు సమానంగా వస్తాడని ఇంత దుర్మార్గమైన గుణాలని నువ్వు స్వస్తి చెప్పాలని అడిగినారు. వెయ్యి తొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో ముఖ్యమంత్రి ఉండేటప్పుడు ఈ క్వశ్చన్లు వేస్తున్నారు లేదో ఆయన్ని అడగమనండి. మనం కష్టజీవులు, ఉత్పత్తిదారులు. మన ఉత్పత్తి లేకపోతే వాళ్ళు కోటీశ్వరులంతా ఇంటికి పోతారు. వాళ్ళ సపోర్ట్ మనకు అవసరం లే. వాళ్ళ సపోర్ట్ లేకపోతే కూడా మనం బ్రహ్మాండంగా బతకగలుగుతాం.
ఇప్పుడే కుమ్మరాయని ఎత్తుకో, ఒక మన నాయి బ్రాహ్మణ్ ఎత్తుకో, ఒక రజకులను ఎత్తుకో, ఒక ఎస్సీలను ఎత్తుకో, ఒక బీసీలను ఎత్తుకో, ఉత్పత్తిదారులు వాళ్ళు. ఇప్పుడు యాదవాస్ తీసుకో, ఎవరిని చూసుకున్నా ఉత్పత్తిని తయారు చేసేవాళ్ళు, పెంపకం తయారు చేస్తారు, పైరు తయారు చేసే వాళ్ళు ఎవరు దీనికి టచ్ కూడా కారు. మన కష్టాన్ని తింటూ మన బిడ్డలు ఇంగ్లీష్ మీడియం చదవకూడదని ఒక.